ఆకులు మంచిగా ఫ్రూట్స్ అయితే వచ్చేస్తున్నాయి. కొమ్మల నిండా ప్రతి కొమ్మకి ఉన్నాయి. ఇది మళ్ళీ బాగానే విత్తనాలు వేసుకుంటే ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇవి అంతేనండి, మనం ఇలాగా చుట్టేసుకొని పైకి అల్లి. ఇక బెండ మొక్కలు, బెండకాయలు, ఇంకా ఇక్కడ చిక్కుడు పాదులు కూడా అప్పుడు వేసినవే ఉంచేసానండి. నెక్స్ట్ సీజన్కి ఉంచి. అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే ఇంత పచ్చని గార్డెన్లోకి, మన గార్డెన్ తెలుసు కదండి, చూడండి ఎంత పచ్చగా ఉందో. మరి ఇది లాస్ట్ ఏమో అనుకుంటున్నానండి. కొంచెం నేను సెలవు అయితే తీసుకోబోతున్నాను గార్డెన్ వీడియోస్కి. మరి ఈ గార్డెన్ ఇప్పుడైతే నేను చూసి ఒక 2 నెలల్లో అంత టైం పట్టేస్తుందండి. మరి గార్డెన్లోకి అయితే నేను రాలేకపోతున్నాను. మరి మొక్కలు ఎలా ఉంటాయో ఏంటో అని చివరిసారిగా ఒకసారి వచ్చి గార్డెన్ చూసుకొని అలాగే ఏమైనా ఉంటే హార్వెస్ట్ చేసుకుందామని అయితే వచ్చేసానండి. మళ్ళీ చాలా బెంగగా ఉంటుంది ఈ మొక్కల దగ్గరికి మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో తిరిగి నాకే తెలియట్లేదు. ఇది విషయం మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేయబోతున్నానండి. తప్పకుండా చూడండి. ఈ వీడియోలో నేను చెప్తాను ఎందుకు నేను సెలవు తీసుకుంటున్నాను అనేది గార్డెన్కి రాకుండా. కానీ ఈ పచ్చటి మొక్కల్ని అయితే పాడు చేయకుండా వీటికి మంచి సదుపాయం కలిగేలాగా మా పిల్లలకి ఇంకొక అతనికి అప్పచెప్తున్నాను. తప్పకుండా వాళ్ళైతే కేర్ తీసుకుంటే మన గార్డెన్ అయితే ఎప్పుడులానే ఉంటుంది. కానీ ఏదో ఒక మూల అయితే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. మనం చూసుకున్నట్టుగా వాళ్ళకి తెలియదు కదా కొన్ని మొక్కలు చూసుకోవడం ఎలా ఉంటుందో ఏంటో అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. అయితే రండి ఒకసారి మన గార్డెన్ని అప్డేట్ చూపించేస్తానండి. నేను ఇప్పుడు ఎలా వదిలేసి వెళ్తున్నాను, మళ్ళీ నేను వచ్చేటప్పటికి మన మొక్కలు ఎలా ఉంటాయో అప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాము. స్టార్టింగ్ నుంచి అయితే ఇలా చూడండి, ఇక ఇక్కడ నిమ్మ మొక్క ఉంది, అది నిమ్మ మొక్క, కాస్మోస్ ఉన్నాయి, అలాగే బెండకాయల మొక్కలు, మల్బరీ అయితే చెప్పాను కదండి, ఆకులు లీవ్ చేసి అవన్నీ ఆకులు తీసేస్తే చక్కగా ఇలాగా మళ్ళీ వచ్చేస్తాయి అని చెప్పి. చూడండి మళ్ళీ చక్కగా చిగురు పెట్టేసి ఆకులు మంచిగా ఫ్రూట్స్ అయితే వచ్చేస్తున్నాయి. కొమ్మల నిండా ప్రతి కొమ్మకి ఉన్నాయి. ఇది మళ్ళీ బాగానే సర్వైవ్ అయిపోతుందండి మన ఎండిపోయిన ఆకులు తీసేస్తే. అలాగే బత్తాయి పళ్ళు ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ నేను వేసుకుంది మీకు చూపిస్తాను. మనకి వంగ మొక్కలు కూడా ఉన్నాయి కదండి, వైలెట్ కలర్ వంగ మొక్కలు. ఇవి మళ్ళీ పూతకొచ్చాయి చక్కగా. ఇప్పుడు కాయలు కూడా ఇస్తుంది. ఎక్కడెక్కడో చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయండి అగో, సరేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి వస్తే నేను మీకు చూపించాను కదా మన ఎయిర్ పొటాటోస్ని కూడా చక్కగా ఎదిగింది. ఇగో ఇలాగ తీగ అల్లించేసానండి. మీకు మొన్న షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. తీగలు వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలా చుట్టుకుంటే మనకి ఇవన్నీ ఇలా ఎదుగుతాయి, లేదంటే అన్నింటిలో కలిసిపోతాయి, మనం మళ్ళీ కేర్ తీసుకోలేం. అలాగే ఇక్కడ ఈ వేసాను కదండి, ఆ మధ్య మీకు ఒక వీడియోలో చూపించాను. ఆ వీడియోతోనే మనం మళ్ళీ ఆగిపోయామన్నమాట, మళ్ళీ ఇంక వీడియోస్ చేయలేదు. చూడండి మళ్ళీ బీరపాదులు విత్తనాలు వేసుకుంటే ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇవి అంతేనండి, మనం ఇలాగా చుట్టేసుకొని పైకి అల్లుకుంటేనే మనకి మంచిగా మొక్కలైతే ఎదుగుదల ఉంటుంది. చూడండి ఎంత బాగా ఎదిగిందో, ఎంత పొడవుగా.
ఇప్పుడు దీనికి ఇలా చుట్టేస్తే ఇది ఎయిర్ పొటాటోస్ అనేది ఇంకా చాలా టైం తీసుకుంటుంది కాబట్టి అది ఎదిగే లోపు దీని కాపు కూడా స్టార్ట్ అయిపోతుంది. రెండు కలిసి ఎదుగుతాయిలేండి, ఓకేనా. ఇవన్నీ నేను ఇంకా సమకూర్చుకుంటాను. మందారాలు ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి ఒకసారి, ఇలా రండి దగ్గరికి. ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, సూపర్ కదా. ఇదిగో ఇగో చాలా పెద్ద పువ్వులు పోస్తాయండి. ఇక బెండ మొక్కలు, బెండకాయలు, ఇంకా ఇక్కడ చిక్కుడు పాదులు కూడా అప్పుడు వేసినవే ఉంచేసానండి. నెక్స్ట్ సీజన్కి ఉంచేస్తాను ఇంకా, ఎందుకంటే మనకి ఒక నవంబర్ కల్లా మళ్ళీ వస్తాయి కాబట్టి ఇంకా ఆ మొక్క పెద్దదవుతుందని చెప్పి కొన్ని మొక్కలు అయితే ఉంచేస్తున్నాను. అటువైపు జామ మొక్కలు, ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ ఇటువైపు అంతా మీకు తెలుసు కదా, ఇలా పాదులు వేసుకున్నాను. ఇవన్నీ కూడానా, ఇవన్నీ ఏంటంటే పాదులు అంటే ఒక దగ్గర దొండపాదు ఉంది, ఒక దగ్గరేమో ఈ వెల్వెట్ బీన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, దీని పేరు మర్చిపోతున్నానండి, మీకు గుర్తుంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి కూడా వస్తున్నాయి, అంటే డబుల్ వెల్వెట్ బీన్స్ అనుకుంటున్నాను దీన్ని, డబుల్ బీన్స్ అంటారు, సారీ అనుకుంటున్నాను, అదో కాదో చెప్పండి కామెంట్ సెక్షన్లో. అయితే ఇంకా చాలా పాదులు ఉన్నాయండి, కాకర పాదులు, ఇవన్నీ కూడా బాగానే సర్వైవ్ అయినాయి. నేను వచ్చేసరికి ఎలా ఉంటాయో నాకు తెలీదు. ఇక్కడ చూడండి, ఇది నేతి బీర, అప్పుడే పిందెలు వచ్చేస్తున్నాయి, 2 పిందెలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇలా నేతి బీరలు కూడా ఉన్నాయి. అప్పుడు వేసుకున్న ఈ ఇది ఉంది కదండి బీరపాదులు, అవి కూడా ఇలాగ ఎదిగేస్తున్నాయి. ఇగోండి ఇక్కడ ఇందులో కూడా ఆనపపాదు వేసాను కదా, ఆనపపాదు ఇందులో ఉంది. నెక్స్ట్ వచ్చేసి నేను వెయ్యకుండానే ఇక్కడ తోటకూర అయితే బోల్డ్ వచ్చిందండి, ఇది కూడా కట్ చేసేస్తాను ఇప్పుడు. ఇంకా ఇదండి మన గార్డెన్లో మొక్కలైతే పరిస్థితి. మరి ఇంకా పూల మొక్కలు కూడా ఉన్నాయి, చాలా రకాల మొక్కలను అయితే నేను పెంచుకుంటున్నాను. ఇంకా నేను చెప్పలేదు కదా ఎందుకని నేను ఇప్పుడు లీవ్ పెడుతున్నాను, <laughs> మనకి గార్డెన్లోకి రాలేకపోతున్నానంటే అనుకోకుండా ఒక సమస్య అయితే నాకు వచ్చిందండి. అనుకోకుండా ఏం కాదు, ఆల్రెడీ నేను గార్డెన్ స్టార్ట్ చేయకముందు నుంచి ఉంది. మీకు కూడా చాలాసార్లు చెప్పాను నాకు నీ పెయిన్ ఉందని చెప్పి, పడిపోయాను అనమాట. యాక్సిడెంట్ కూడా ఏం కాలేదండి, కానీ అప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల అది నాకు ప్రాబ్లం అయింది లోపల. అది ఏంటనేది డాక్టర్ గారే చెప్పాలి, చెప్పారు కానీ నాకు సరిగా అర్థం కాలేదు. అదైతే ఆపరేషన్ చేస్తానన్నారండి. ఆపరేషన్ అయితే పడుతుంది కంపల్సరీగా. ఇప్పుడు నేనైతే ఆపరేషన్ చేయించుకుంటాను. అది ఎలా ఉంటుందో మరి తెలియదండి దాని రిజల్ట్. నేను తప్పకుండా వీలైతే అప్డేట్ చేస్తాను, ఈయన ఒప్పుకుంటే. మరి వద్దులే అలాంటివి అని అంటే ఊరుకుంటాను అండి. కానీ మళ్ళీ నేను మళ్ళీ ఇలా నడవాలి, మళ్ళీ మన గార్డెన్లోకి నేను రావాలి, మళ్ళీ మన గార్డెన్ నేను చూసుకుంటూ మీకు మొక్కలకి టిప్స్ చెప్పుకుంటూ మనకి ఫాలో అవుతున్న ఈ ఫాలోవర్స్ అందరికీ కూడా మొక్కల యొక్క పోషకాలు ఏమిస్తున్నాను ఇవన్నీ కూడా చెప్తూ ఉంటే వాళ్ళందరూ ఫాలో అయిన వాళ్ళందరికీ కూడా నిరాశ పడకుండా, వాళ్ళకి మళ్ళీ నిరుత్సాహం కలగకుండా మళ్ళీ నేను ఆ టిప్స్ని చెప్పాలని అనుకుంటున్నానండి. నాకు అలాంటి మనోబలాన్ని ఇచ్చి మళ్ళీ భగవంతుడు మళ్ళీ నడిచేలా చేయాలి. అందుకు మీ సపోర్ట్ కూడా నాకు కావాలి, మీ ఆశీస్సులు కూడా నాకు ఉండాలి. తప్పకుండా నాకు నేను ఒకవేళ గ్యాప్ తీసుకున్నా కూడా వీడియోస్లో మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని మళ్ళీ వచ్చినప్పుడు ఆశిస్తున్నానండి. Thank you so much అండి. మరి ఇప్పుడు మనం హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం, ఓకేనండి. కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని వెజిటబుల్స్ అవి కూడా కోసేస్తాను ఇంకా ఈరోజు. ఇంకా నేను రాను కాబట్టి ఇప్పుడు నేను అవి ఉన్నవన్నీ కట్ చేసేసుకుంటాను, చూపిస్తానండి ఎండింగ్లో ఏమేమి ఉన్నాయో. ఓకే, మరి హార్వెస్ట్లోకి వెళ్ళిపోదామా, పదండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.